భారత cricketer, team Indian fast bowler అయిన మహమ్మద్ షమి పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాసం ఉండకపోవడంపై తీవ్ర దుమారమే లేపుతుంది. ఉపవాసం ఉండకుండా డ్రింక్స్ తాగుతున్నాడు అంటూ మత పెద్దలు ఫైర్ అయ్యారు. వివరాల్లోకి వెళ్తే, ముస్లిమ్స్ కి పరమ పవిత్ర పండగ ఏదైనా ఉంది అంటే అది రంజాన్ అని అందరికీ తెలుసు. అయితే ఆ మాసంలో పచ్చి మంచినీరు కూడా ముట్టుకోకుండా ఉపవాసం చేస్తారు. అయితే ఆస్ట్రేలియాతో జరిగిన సెమీఫైనల్ మ్యాచ్ లో ఎనర్జీ డ్రింక్ తాగుతూ మహమ్మద్ షమి కనిపించాడు. ఈ విషయమే ముస్లిం మత పెద్దలకు ఆగ్రహం తెప్పించింది. షమి రోజాను పట్టించుకోకుండా మత నియమాలను ఉల్లంఘించాడు అంటూ, అతను ఒక పాపి అంటూ ఆల్ ఇండియన్ ముస్లిం జమాత్ జాతీయ అధ్యక్షుడు మౌలానా సహబుద్దీన్ రిజ్వీ బార్లేవి విమర్శించాడు భయ్య. ఇదిలా ఉంటే మొహమ్మద్ షమీని సోషల్ మీడియాలో అలాగే క్రికెట్ ఫీల్డ్ నుంచి మద్దతు లభించింది. మాజీ క్రికెటర్ అయిన హర్భజన్ సింగ్ మాట్లాడుతూ మహమ్మద్ షమి తప్పేమి చేయలేదు అంటూ మతాన్ని క్రికెట్ ని కలపొద్దు అంటూ విజ్ఞప్తి చేశాడు భయ్య. సోషల్ మీడియాలో షమి సాహెబ్ మాట్లాడుతూ మనం ఏం చేసినా తప్పు పట్టే ఈ సమాజం గురించి పట్టించుకోవద్దని, దుబాయ్ లో ఉండే ఎండలకు నీరు తాగినా సరిపోవు అంటూ చెప్పుకొచ్చారు. ఇదిలా ఉంటే రీసెంట్ గా మహమ్మద్ షమి రోజాను విడిచినందుకు సోషల్ మీడియా తరపున మత పెద్దలందరికీ అలాగే ముస్లిం సోదరులందరికీ క్షమాపణలు చెప్పాడు.